హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? అయితే సూపర్గా ఉన్నామండి. టైం వచ్చి ఇప్పుడు ఐదు అయింది. ఐదింటికి అయితే నేను కొన్ని పనులు చేశాను. బయట వాతావరణం ఎలా ఉందో చూపిస్తానండి. ఇప్పుడే కొంచెం తెల్లారుతా ఉంది, చీకటి చీకటిగా ఉంది. చూడండి ఎంత చీకటిగా ఉందో. నేనైతే కొన్ని పనులు అయితే చేశాను, చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు రైస్ పెట్టేశాను, రైస్ ఉడుకుతూ ఉంది. అదేవిధంగా వంకాయలు, అదే బ్రింజల్ బ్రింజల్ అయితే కటింగ్ చేసి పక్కన పెట్టాను ఫ్రెండ్స్. ఇంకా ఎగ్స్ అయితే ఉడకబెడుతున్నాను, అదే బాయిల్ చేస్తాను. గారెలకి మినప్పప్పు నానబెట్టాను. ఇవి ఇవి మిక్సీ పట్టాలి. ఇంకొచ్చి రాత్రి అన్నం మిగిలిపోయింది, అంట్లన్నీ స్టాండ్కి వేసేసాను. ఇది చల్ల చల్లని పెరుగు అనుకున్నారా? నో నో కాదండి, మామూలు బయట పెట్టిన పెరుగు. ఇవి ఇప్పుడైతే పిండి మిక్సీ వేసేసాను. అదేవిధంగా గారెలు కూడా వండాను ఫ్రెండ్స్. చూసేయండి, ఒక పక్క గారెలు ఉడుకుతున్నాయి, ఒక పక్క వండినవి ఉన్నాయి. కోడిగుడ్డు కర్రీ వండాను పిల్లల కోసం. ఇటు చూస్తేనేమో పిండి పిండి అది ఉంది, కొంచెం మా వాటికి. ఇంకా అది పెరిగిందాక చూపించేసాను. ఇక ఇక్కడికి వస్తేనేమో బ్రింజల్ కర్రీ. ఇవి మా స్పెషల్స్ ఈరోజు. ఈరోజు బుధవారం. ఇలాంటి వీడియోలు అంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.